వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర DSC వాయిదా కోసం పోరాటం చేస్తున్న విద్యార్థులతో పాటు జర్నలిస్టులపై కూడా పోలీసులు చేయి చేసుకోవడాన్ని BJP four Telangana తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో వలస కాంగ్రెస్ పాలనలో తెలంగాణ యూనివర్సిటీలు ఏ విధంగా పోలీసుల లాఠీ దెబ్బలతో రక్తం ముడినాయో మళ్లీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో అదే పోలీసుల దమనకాండ కనిపిస్తుంది. ఉద్యోగాల కోసం స్వరాష్ట్రం కావాలని విద్యార్థుల బలిదానాలతో తెచ్చుకున్న తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేస్తున్నాయని, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేసిన ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతో మెగా DSC వేయకపోగా, DSC వాయిదా కోసం పోరాడుతున్న విద్యార్థులపై చేయి చేసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వ నియంతృత్వ ధోరణికి నిదర్శనమన్నారు. ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైన మీడియా ప్రతినిధిని చొక్కా పట్టుకొని లాక్కెళ్లడం ప్రశ్నించే గొంతుకలపై ఉక్కుపాదం మోపడమే అని, నిరుద్యోగుల ఓట్ల భిక్షతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంపు, DSC పోస్ట్ పోన్ చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. కవరేజ్కు వచ్చిన మీడియా మిత్రులపై పోలీసుల దాడి విషయంలో హోంశాఖ కూడా తానే మంత్రిగా సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్న రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర విద్యార్థుల పైన మరియు జర్నలిస్టుల పైన కూడా విచక్షణారహితంగా పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గత పది సంవత్సరాల కంటే పూర్వం రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలన్నీ కూడా పోలీసు వలయంలో ఎట్లయితే చిక్కుకొని ఉన్నాయో, ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్లు దాటిన తర్వాత కూడా మళ్లీ అట్లాంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఏ ఉద్యోగాల కోసమైతే విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నారో ఆ ఉద్యోగాల కోసం పదేళ్లుగా పోరాటం చేస్తున్న గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని పట్టించుకోలేదు. ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల భిక్షతోటి, నిరుద్యోగుల కుటుంబాల ఓట్ల దయాదాక్షిణ్యంతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా, రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వకుండా, జాబ్ క్యాలెండర్లు ఇవ్వకుండా, వాళ్ళు చెప్పినట్టుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచకుండా ఇవాళ ఏ విద్యార్థులైతే రెండు రోజుల నుంచి తీవ్రంగా పోరాటం చేస్తున్నారో ఆ డిఎస్సిని వాయిదా వేయాలి, ఇరవై ఐదు వేల పోస్టులతోటి డిఎస్సిని మళ్లీ ఇవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వాలని పోరాటం చేస్తున్నారో ఆ మాట కూడా వాళ్ళు నిలబెట్టుకోకుండా, వాళ్ళ అభ్యర్థనను కూడా పరిశీలించకుండా తీవ్రంగా దాడి చేయటం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి అంశం. విద్యార్థులను కొట్టడం అనేటువంటిది అమానవీయము, అప్రజాస్వామికం. అంటే ఇవాళ ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మీడియా ప్రతినిధుల పైన దాడులు చేయటం కూడా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు ఉన్నటువంటి వలస పాలకులు చేసినారు. మళ్ళా అదే పని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మనం ఆ పని మనం చూస్తున్నాం. పేరుకు మనకు హోమ్ మినిస్టర్ లేరు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు, అందరి అన్ని బాధ్యతలు నేనే చూస్తున్నానని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారే ఇవాళ హోంశాఖను కూడా వారి దగ్గరనే పెట్టుకున్నారు. కాబట్టి ఈ లాఠీల కఠినత్వానికి, ఈ దౌర్జన్యానికి, ఈ దాడులకు విద్యార్థులపైన మరియు మీడియా ప్రతినిధులపైన కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యానికి వాళ్ళు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇవాళ విద్యార్థుల పక్షాన, వాళ్ళ జర్నలిస్టుల పక్షాన కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ పోరాటానికి మద్దతు తెలుపుతూ జర్నలిస్టుల పైన జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. డెఫినెట్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం క్షమాపణ చెప్పవలసిందే.